విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించవలెను. విశ్రాంతి దినమున పరిశుద్ధముగా ఆచరించవలెను. పరిశుద్ధముగా ఆచరించవలెను. దేన్ని? ఏ దినాన్ని? విశ్రాంతి దినమును. అంటే ఇప్పుడు సహజంగా మనకి పునరుత్థాన దినము ఆదివారపు ఆరాధన చేస్తున్నాం. విశ్రాంతి దినము అంటే 7వ రోజు, అంటే శనివారము. గమనించాలి. ఈరోజే మీకు అర్థమవుతుందా? ఈరోజు దేవుని దృష్టిలో పాత నిబంధన కాలం ప్రకారం విశ్రాంతి దినం. ఈరోజు వారు ఇశ్రాయేలు ప్రజలు పొయ్యి వెలిగించరు. ఈరోజు భోజనం చేయకూడదు. వారు ఎద్దునైనా పని చేపించరు, వారింట్లో కూలివాడినైనా పని చేపించరు. ఇప్పుడు యేసు ప్రభు వారు విశ్రాంతి దినమున ఆయన పునరుత్థానుడు అవ్వలేదు, కానీ విశ్రాంతి దినము గతించిన తర్వాత తెల్లవారుచుండగా ఆదివారమున పునరుత్థానుడాయను అని రాయబడి ఉంటుంది. అందుకని పౌలు మిగతా శిష్యులు కూడా ఏమన్నారంటే, మేము ఆదివారమున రొట్టె విరిసితిమి, పునరుత్థానము దినమున మనం ఇప్పుడు దేవుని సన్నిధిలో ఆరాధిస్తున్నాం. అంటే మనం ప్రభు కొరకు ఒక దినాన్ని నియమించుకున్నాం. ఎవరి కొరకు చెప్పండి? ఆదివారం ఎవరి కొరకు నియమించుకున్నాం? ప్రభు. ఎందుకు? మన భారతదేశంలో ఆదివారం ఇది సెలవు దినంగా ప్రకటించింది. ప్రపంచంలో ఎక్కువ దేశాలు కూడా ఆదివారమునే సెలవు దినంగా ప్రకటించబడడం జరిగింది. అది మన అదృష్టం. దగ్గరగా స్తోత్రం చెప్పాలి. అది మన అదృష్టం. దేవునికి సెలవు దినంగా ప్రకటించబడడం జరిగింది. అది మన అదృష్టం. దగ్గరగా స్తోత్రం చెప్పాలి. అది మన అదృష్టం. దేవునికే మహిమ కలుగును గాక. ఏమండి, ఈ దేశంలో ఆదివారం అనేటువంటిది సెలవు దినముగా ప్రకటించడం మన అదృష్టం. దేవుడు అనుమతించాడు దాన్ని, దేవుని కృప. కనుక మనం ఆదివారమున ఖచ్చితంగా మనం విశ్రాంతి దినమును దేవునికి ఇవ్వాలి, దేవునికి ఇవ్వాలి. ఇక్కడ ఏమంటాడంటే, అసలు వాస్తవంగా చెప్పాలంటే ఆ దినాన్ని నువ్వు పరిశుద్ధముగా ఆచరించాలి. భక్తి కలిగిన క్రైస్తవుల ఇళ్లలో మీరు చూడండి, భక్తిహీనుల జోలికి వాళ్ళు ఆ కొంపల వైపు కూడా చూడమాకండి. మీరు భక్తి కలిగిన బిడ్డలను చూడండి, పొద్దున్న లేచి ఆ ఇంట్లో ఎంత హడావుడి ఉంటుందో.
భక్తి కలిగిన బిడ్డలను చూడండి, పొద్దున్నే లేచి ఆ ఇంట్లో ఎంత హడావుడి ఉంటుందో. పొద్దున్నే లేచి శుభ్రంగా స్నానం చేసి పిల్లలను రెడీ చేసుకొని, బండి తుడుచుకొని, గడ్డం చేసుకొని, మీసాలు కట్ చేసుకొని, కొత్త బట్టలు వేసుకొని, అసలు ఆదివారం వచ్చిందంటే వాళ్ళకి ఓ పెద్ద పండగ. అదే రోజు భక్తిహీనులు ఇల్లు చూడండి, అది క్రైస్తవ కొంపే. మోహం తెచ్చుకొని వీడు కోసేస్తుంటే, ఆమె మసాలా నూరుతుంటే, అర్థమవుతుందా, గమగమలాడుతుంటే అది విశ్రాంతి దినమే, ఇది విశ్రాంతి దినమే. ఈడు పాటిస్తున్నాడు, ఆడు పాటిస్తున్నాడు. మీకు అర్థమైందా? ఆడు తెల్లారగట్లు వెళ్ళాడు టిఫిన్ తీసుకొని, కవర్లో ఏదో వేసుకొచ్చాడు. పొద్దున్నెళ్ళి విశ్రాంతి దినం కదా, ఆదివారం కదా, ఏమేమో ఇక ముందు పెట్టి వేస్తుంది దెబ్బ. కాసేపుడు కొండుకున్నారు, తిన్నారు. ఈ లోపల ఆడెళ్ళి ఒక చుక్క వేసుకొని వస్తాడు యోబుగాడు. అది అడావుడే. మీరందరూ బైబిల్ పట్టుకొని వస్తుంటే వాళ్ళు కంచంలో వేసుకొని పోరాడుతుంటారు కంచంలో. అది ఒక ప్లే గ్రౌండు కంచం. ఈ ఎముకలు తీసి ఇటు పెట్టడం, ఇది ఇటు పెట్టడం, ఇది సరి తినడం, ఇది పెద్ద గోళ. జొన్నపోతులు తిన్నాడు. తిన్న తర్వాత విశ్రాంతి దినమున పక్క మీద విశ్రాంతి తీసుకోవడం. మీరు వెళ్ళేసరికి ఒక నిద్రపోయి లేస్తారు వాళ్ళు. మీకు అర్థం కాలేదా? మొదట ఆరాధనకు వచ్చి వెళ్ళేటువంటి వాళ్ళు వెళ్ళేసరికే కొంతమంది పాసిముఖం కూడా కడగరు. ఎందుకంటే విశ్రాంతి దినం వాళ్ళకి రెస్ట్ తీసుకోవడానికి, విశ్రాంతి దినము వారు పండగలకి చేసుకోవడానికి, విశ్రాంతి దినము పెళ్ళిళ్ళకి వెళ్ళడానికి, విశ్రాంతి దినము ఏదో ఫంక్షన్లకు వెళ్ళడానికి, చుట్టాలను పిలుచుకోవడానికి, అందరు కలిసి తినడానికి, త్రాగడానికి వాడుతుంది లోకం. నేను నీకు ఇచ్చిన దినము అది నా దినము, అది నా సన్నిధిలో గడపవలసిన దినము. ఎంత దీని విలువ ఎవడికి తెలిసిద్దో, ఈ విలువ ఆ దేవునికి ఇవ్వవలసిన ఆ ప్రభు దినము ఎవరు ఆ ప్రభు దినము ఆయనకి ఇస్తారో వారికి ఇవ్వవలసిన దీవెనలు దేవుడిస్తాడు. ఈ ప్రభు దినాన్ని ఎవడైతే నిర్లక్ష్యం చేస్తాడో వాడు బ్రతుకులో అన్ని వంకర్లు ఉంటాయి. మీరు కావాలంటే చూడండి. దగ్గరగా స్తోత్రం చెప్పగలరా?